హాయ్ అండి, బ్లౌజ్ డిజైన్ కోసము బో రెడీ చేస్తున్నాను. బో రెడీ చేయడానికి క్లాత్ ఈ సైడ్ 6 ఇంచులు, ఈ సైడ్ 6 ఇంచులు తీసుకునేసి రౌండ్గా కుట్టు వేసి తర్వాత కొంచెం ఓపెన్ 1 ఇంచి ఓపెన్ వదిలినాను. అక్కడ లూప్ టర్నర్తో టర్న్ చేసేసి ఇలా ఎడ్జ్ రౌండ్గా ఇలా చేసేసి ఈ ఓపెన్ ఉంది కదా అక్కడ క్లోజ్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఒక సూది దారం తీసుకొని ఇలా టైట్గా అనేది కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత 1 ఇంచి అగలం క్లాత్ ఇలా తీసుకునేసి ఇలా టైట్గా గంటు వేసి దీన్ని ఇలా ఫ్లవర్ లాగా చేసేద్దాం. చూడండి, బో రెడీ అయిపోయా. ఇప్పుడు ఈ బ్లౌజ్కి అనేది వేసేద్దాం. ఇప్పుడు వేస్తా అంటే బ్లౌజ్ కటింగు స్టిచ్చింగు లాంగ్ వీడియోలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒక తూరి చూడండి. ఈ డిజైన్ వచ్చేసి పైన లూఫ్లు, బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్ లాగా వచ్చి డైమండ్ షేప్ డిజైన్ వస్తుంది. ఈజీగా బిగినర్స్ కూడా ఒక్క తూరి చూస్తే చాలు కట్ చేసి కుట్టేయగలరు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you video చూసినందుకు.